ఇంట్లో నాకు గ్రోసరీ వీటి బాక్సులు అన్నీ పాతగా అయిపోయినాయి అనమాట. ఎప్పుడువో అసలు ట్వంటీ ఇయర్స్ కింద ఇవి అనమాట. మొత్తం ఎంత గలీజ్ అయిపోయినాయి అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి వాడుతున్నవి. ఇవి కూడా చూ ఇవి అయితే twenty six twenty seven years ఇవి. ఇక్కడ కవర్లు ఎందుకు వేసిన అంటే బెల్లము షుగర్ డబ్బాలకి ఇట్లా కవర్ వేసిన అనమాట. సమ్మర్ కదా, చీమలు పోతాయి లోపలికి అనేసి. ఇగో ఇవి కూడా twenty seven years, almost twenty seven years డబ్బాలు అనమాట. ఇవి మెల్లమెల్లగా తీసేయాలనిపిస్తున్నాయి, నాకే గలీజ్ అనిపిస్తుంది, ఎంత పాతగా అయిపోయింది. కడిగినా కూడా ఇట్లానే డల్ ఉంటున్నాయి అనమాట. అందుకని Flipkartలో కొన్ని ఆర్డర్ చేసుకున్న బాటిల్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవే అనమాట Flipkartలో ఆర్డర్ చేసుకున్న బాటిల్స్, గ్రోసరీ అనమాట. అంటే గ్లాస్ బాటిల్స్ కదా, అందుకని ఇంత ఫిట్గా ప్యాకింగ్ చేసినట్టుంది. నిజంగా ఒక కొత్త వస్తువు కొన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ప్యాకింగ్ మాత్రం బాగా ఇచ్చిండు, గ్లాస్ బాటిల్స్ కదా, పగిలిపోకుండా ఇచ్చిండు అనమాట.
మొత్తము ట్వెల్వ్ బాటిల్స్ ఉన్నాయి విత్ మెటల్ లిడ్, మూత ఉన్నాయి కదా మెటల్ అవి.
తీసుకుంటే బాగుంటాయి. పాతవి చాలా పాత అయిపోయినాయి అనమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అవే వాడుతున్నాను. స్టీల్ అంటే అవి బాగున్నాయి కానీ మామూలుగా ఇవి ప్లాస్టిక్ అంత డల్ అయిపోయి అసలు ఎంత తోమినా కూడా అసలు అవి క్లీన్ అవ్వట్లేదు. ఇంకా నాకే విసుగొచ్చి తీసేసిన అనమాట. తీసేసి ఇవి తీసుకున్నా, మంచిగా అనిపించినాయి. గ్లాస్ బాటిల్, గ్లాస్ నాకు గ్లాస్ అంటే చాలా ఇష్టము. గ్లాస్ యూజ్ చేసిన అనమాట. ప్లాస్టిక్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ నాకు ఎందుకో గ్లాస్ బాటిల్సే నచ్చినాయి అనమాట. అందుకని ఇవి బుక్ చేసుకున్నాను. ఇది four hundred and eighty four rupees ఎంతనో. అసలు నాకు డామ్ చీప్ అనిపించింది. ట్వెల్వ్ పీసులు కదా, ట్వెల్వ్ పీసెస్కి మినిమంగా ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి అంటే చాలా చీపే కదా. ఇంకోటి మన గ్లాస్ల ఐటమ్స్ పోసుకుంటే కూడా హెల్తీ కదా. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.